నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, చాలామంది అయితే నాకు కాల్ చేస్తున్నారు, సార్ మా జాతి కులాన్ని చనిపోతుంది, ఏమైనా మార్గం చెప్పండి సార్ అని. విషయం ఏంటంటే, నేను చాలాసార్లు అయితే చెప్పాను, కోళ్ళకి ఎప్పుడైనా సరే అవి ఏ కోళ్ళైనా సరే ప్రాపర్గా వ్యాక్సిన్ అయితే వేసుకోవాలి. నేను చాలాసార్లు చెప్తున్నాను. తప్పకుండా అయితే నా ఛానల్కి అయితే ఒక లైక్ అయితే కొట్టండి. మీరు ఎక్కడ నుండి చూస్తున్నారు అనేది ఆ డిస్టిక్ పేరు అయితే పెట్టండి. నేను ఏం చేస్తే బాగుంటుంది అనే విషయం అయితే క్లియర్గా అయితే నేను చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, చాలామంది కోళ్ళకైతే వైరస్ వచ్చి కోళ్ళు చనిపోతున్నాయి సార్ అని చాలామంది చెప్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే, చాలాసార్లు చెప్పాను, ఇప్పటికి వంద సార్లు చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. అది జాతి కోడైనా, నాటు కోడైనా, ఫామ్ కోడైనా, ఏ కోడైనా పర్లేదు, వైరస్ రాకుండా ఉండడానికి అడ్వాన్స్ వ్యాక్సిన్స్ కంపల్సరీ వేయాలి. ఆ వ్యాక్సిన్ ఎలా వేయాలి, ఏంటి, ఎప్పుడు వేయాలి, ఎంత ఎంఎల్ వేయాలి, ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి మీకు తెలియలేదు అనుకోండి, కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ అయితే పెడతాను. ఆ లింక్ ఓపెన్ చేయండి. క్లియర్గా వ్యాక్సిన్స్ గురించి అయితే నేను చెప్పాను. కోడి కోడి పిల్ల పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేంత వరకు ఎన్ని వ్యాక్సిన్ చేయాలనేది అయితే అందులో క్లియర్గా ఉంటుంది. చాలామంది మకంలో కోళ్ళని చనిపోతున్నాయి, ఎందుకంటే ప్రాపర్గా వ్యాక్సిన్ వేసుకోకపోవడం వల్లనే. మీరు ఎవరైనా సరే ప్రాపర్గా వ్యాక్సిన్ వేసుకోండి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, కోళ్ళకు అసలు వైరస్ వచ్చిందని ఎలా గుర్తుపట్టాలి అని చాలామంది తెలియట్లేదు. కోళ్ళకు వైరస్ వస్తే ఏమవుద్దంటే, కోడు కోళ్ళు ఉన్నట్టుంటాయి, ఉన్నట్టు అంత బాగానే ఉంటాయి, సడన్గా ఒకసారి చనిపోతాయి. నైట్ నైటే చనిపోతూ ఉంటాయి. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు బాగానే ఉంటాయి, నైట్ చనిపోతూ ఉంటాయి. మళ్ళీ కోళ్ళు మొత్తం మోషన్ మొత్తం గ్రీన్ కలర్, వైట్ కలర్గా నీళ్ళు నీళ్ళుగా పారుతూ ఉంటాయి. అలా మోషన్ ఇమేజ్ కూడా డిస్ప్లే పైన కనిపిస్తుంది కదా, అది చూడండి. అలా పారుతుంటాయి, గ్రీన్ కలర్గా, వైట్ కలర్, ఇలా వాటర్ వాటర్ పారుతూ ఉంటాయి. అలాంటి సింటమ్స్ ఏమైనా ఉంటే ఏంటి అంటే ఆ కోళ్ళకి వైరస్ వచ్చిందని అర్థం. సో ఎప్పుడైతే కోళ్ళకు వైరస్ రాకముందుకే ఇక్కడ ఒక వ్యాక్సిన్ బాటిల్ కనిపిస్తుంది కదా, అది కిల్డ్ వ్యాక్సిన్ అంటారు. చాలా టైప్ ఆఫ్ వ్యాక్సిన్స్ ఉంటాయి, అవన్నీ నేను చెప్పాను. అక్కడ కనిపించేది అయితే కిల్డ్ వ్యాక్సిన్, అది three way vaccine. Three way vaccine అంటే చాలామందికి తెలుసు, చాలామందికి తెలియదు. వ్యాక్సిన్ వన్ వే వ్యాక్సిన్ ఉంటుంది, టూ వే వ్యాక్సిన్ ఉంటుంది, త్రీ వే వ్యాక్సిన్ ఉంటుంది. త్రీ వే వ్యాక్సిన్ అంటే మూడింటికి పనిచేస్తుంది. అక్కడ కనిపిస్తుంది కదా, ఎన్డి ఉంది, N D plus I B plus I B D, ఇది త్రీ వే వ్యాక్సిన్. ఇందులో మూడు వ్యాక్సిన్స్ కలిసి ఉంటాయి కాబట్టి దీన్ని త్రీ వే వ్యాక్సిన్ అంటారు. ఎన్డి, ఐబిడి, ఐబి, ఇవి మూడు వ్యాక్సిన్స్ కలిసి ఉంటాయి కాబట్టి దీన్ని త్రీ వే వ్యాక్సిన్ అంటారు. ఇది కిల్డ్ వ్యాక్సిన్. దీని కాస్ట్ కూడా కొంచెం ఎక్కువనే ఉంటుంది. ఇదైతే జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఒక కోడికి చేయాలి, జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఒక కోడికి చేయాలి. ఆ నెక్ పైన చేయాలి, లేదంటే చెస్ట్కు ఇక్కడ షోల్డర్ కాడ చెస్ట్ కండ కూడా చేయాలి, ఎక్కడ దగ్గర అయితే చేయాలి. జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఇది త్రీ ఏ వ్యాక్సిన్. ఇది వ్యాక్సిన్ వేస్తే ఏంటి అంటే కోళ్ళకు వైరస్ రాకుండానే ఉంటుంది. ఒకవేళ చేసినాక కూడా వచ్చినా కూడా కోళ్ళు ఎక్కువ చనిపోవు అన్నట్టు. ఒకవేళ రా రాకుండా ఉంటుంది. ఒకవేళ బై మిస్టేక్ వచ్చింది అనుకోండి, వచ్చినప్పుడు ఏంటి అంటే కోళ్ళు కూడా ఎక్కువగా చనిపోవు ఈ వ్యాక్సిన్ వేస్తే. ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ పది కోళ్ళు చనిపోయాయి అనుకోండి, ఈ వ్యాక్సిన్ వేస్తే ఒకటో రెండో చనిపోతాయి అంతే. మంచిగా పనిచేస్తుంది. అది వేయాలంటే ఎలా వేయాలంటే దానికి ఒక మిషన్ అయితే ఉంటుంది. ఆ మిషన్ కూడా డిస్ప్లే పైన కనిపిస్తుంది చూడండి. ఆ వ్యాక్సిన్ కావాలన్నా ఆ మిషన్ కావాలన్నా కింద డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆంధ్రకైనా తెలంగాణకైనా నేను పంపిస్తాను. ఆ మిషన్ అయినా పంపిస్తాను, వ్యాక్సిన్ అయినా పంపిస్తాను. వ్యాక్సిన్ అయితే కొంచెం కాస్టే ఉంటుంది, మిషన్ అంటే కొంచెం నార్మల్ ప్రైజే ఉంటుంది. టోటల్గా కిట్ కిట్ అయితే నేను పంపిస్తాను. జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ అయితే మీరు వేసుకోండి. వేసుకుంటే మాత్రం కోళ్ళు ఎక్కువగా చనిపో, వైరస్ రాకుండా ఉంటుంది. వచ్చినా కూడా దాన్ని తట్టుకునేంత కెపాసిటీ అయితే ఆ కోళ్ళకైతే ఉంటుంది. కాబట్టి కంపల్సరీ అది అయితే వేసుకోండి. Zero point five M L compulsory ప్రాపర్గా వ్యాక్సిన్స్ రాకముందుకే వేసుకోండి. ఒకవేళ వచ్చి ఏ కోడైతే గ్రీన్ కలర్ మోషన్ పోయి వైట్ కలర్లో మోషన్ పోతుందో దాన్ని సపరేట్ చేయండి. అర్జెంటుగా గాబులోకి వెళ్ళి ఆ మొఖంలోకి వెళ్ళి తీసి బయట వేయండి. ఎందుకంటే వైరస్ అనేది ఎలా ఉంటుందంటే టోటల్గా కోళ్ళకు మొత్తం అన్నిటికీ చుడుతూ ఉంటుంది. అది ఒక్క కోడికి వైరస్ వచ్చిందనుకోండి, ఒక్కొక్కసారి ఆ ముఖం అంతా ఖాళీ అవుతుంది. ఇంతకుముందు ఒక nine months back, ten months back అలాగే అయింది. చాలామంది మొక్కలన్నీ ఖాళీ అయిపోయినాయి. సో జాగ్రత్తగా ఉండాలి. మీకు ఏదైనా కోడికి బాగాలేదు, వైరస్ వచ్చింది అనే డౌట్ ఉందంటే దాన్ని అర్జెంట్గా మీరు ఏం చేయాలంటే డివైడ్ చేయాలి. లేదంటే ఏమవుతుందంటే కోళ్ళన్నీ చనిపోతాయి, చాలా తొందరగా స్ప్రెడ్ అవుతుంది వైరస్. కాబట్టి మీరు ఏం చేయాలంటే మకం మొత్తం కోళ్ళని బయటికి తోలి మకం అంతా ఫార్ములిన్ స్ప్రే చేయండి. ఆ ఫార్ములిన్ ఎక్కడ ఉంటుందంటే ఆ డిస్ప్లే పైన కనిపిస్తుంది కదా ఫార్ములిన్, అదే ఫార్ములిన్ అంటారు. మకం మొత్తం స్ప్రే చేయండి. కోళ్ళ పైన వచ్చేసి బయో బూస్టర్ స్ప్రే చేయండి. ఆ ఇమేజ్ కూడా డిస్ప్లే పైన కనిపిస్తుంది బయో బూస్టర్, అది కూడా స్ప్రే చేయండి. ఇవి మూడు చేయండి కంపల్సరీ అయితే మీ కోళ్ళని అయితే జాగ్రత్తగా కాపా కాపాడుకోగలుగుతారు. ఇంకోటి ఏంటంటే మీ ముఖం దగ్గరని ఎవరిని రానియకండి. అలా రావడం వల్ల ఏంటి అంటే మనుషులతో కూడా వైరస్ అనేది వాళ్ళన్ని ఫామ్ తిరుక్కుంటూ తిరుక్కుంటూ మన ఫామ్కి వస్తే అక్కడ ఉన్న వైరస్ మన దగ్గర కూడా వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ కోళ్ళ ఫామ్లకు మీరు వెళ్ళారంటే ఒక్కో ఫామ్లో లక్ష కోళ్ళు, రెండు లక్షల కోళ్ళు, మూడు లక్షల కోళ్ళు ఉంటాయి. మరి వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళు ప్రతి ఒక్క వ్యాక్సిన్ కోడిపిల్ల పుట్టినప్పటి చచ్చిపోయేంత వరకు ఎన్ని వ్యాక్సిన్స్ ఉన్నాయో అన్ని వ్యాక్సిన్స్ ప్రాపర్గా వేసుకుంటారు. మనం ఏంటి అంటే కొంచెం అశ్రద్ధ, మళ్ళీ కొంచెం అశ్రద్ధ. ఇంకొకటి అక్కడ వ్యాక్సిన్స్ అవైలబుల్గా ఉండవు, కొన్ని కొన్ని ప్లేస్లలో ఉండవు. చాలామంది కాల్ చేస్తున్నారు, ఆడ వ్యాక్సిన్స్ దొరకట్లేదు, మెడిసిన్ దొరకట్లేదు, మీరు పంపించగలుగుతారా అని చాలామంది కాల్ చేస్తున్నారు. సో ఇదొక ప్రాబ్లం. కాబట్టి వ్యాక్సిన్స్ ఎక్కడైతే అవైలబుల్గా ఉంటాయో కంపల్సరీ ప్రాపర్గా వ్యాక్సిన్ చేసుకోండి, మీ కోళ్ళను మీరు కాపాడుకోండి. మీరు ఎక్కడ నుండి చూస్తున్నారు అనేది కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you.